అందరూ ఎలా ఉన్నారు? కుశలమే కదా? పదండి కథలోకి వెళ్దాము. అన్నట్టు ఇప్పటివరకు చెప్పిన కథ గుర్తుంది కదా? లేకపోతే ఒకసారి మళ్ళీ వినండి. కాని ఒక పక్కన ఆమెకు బాధగానే ఉంది. తుమ్మితే ఊడే ముక్కుగాటా కాపురం ఎన్నాళ్లు జరుగుతుంది? ఎంత దూరం ఆలోచించి చూసినా ఒడ్డు కనపట్టంలేదు. ఆలోచించిన కొద్దీ భయంకరమైన అలలే కనిపిస్తున్నాయి. అలల తాకిడికి ఈ ఓడ ఎప్పుడు పుట్టుక్కుమన్నా అనొచ్చు. కాఫీకి పొయ్యిమీద నుంచి పాలు దింపుతూ చేతులు చూచుకుంది. అంట్లు తోమటం వల్ల గోళ్లు అరిగినై. ముంజేతులు మసితో నల్లబడి ఉన్నాయి. అరచేతులకు ఇదివరకున్న మృదుత్వం లేదు. తన ఆకారం స్వభావమన్నీ మారిపోతున్నట్లు ఆమె భావించుకుంది. ఇంకా ఎక్కువ దూరం ఆలోచించటానికి భయం వేసింది. నాన్న లేచారేమో చూడమ్మా. లేవలేదే ఇంకా. లేపమ్మా, కాఫీ ఆరిపోతుంది. నేను లేపను బాబూ, కోప్పడతారు. ఈ మాటలు విని కాఫీ కలుపుతూ అలాగే ఆలోచిస్తూ కూర్చున్నామే. ఆమెకు తన చిన్నతనం, తను చదువుకున్న రోజులు, ఆనాటి తన ఊహలు అన్నీ జ్ఞాపకం వచ్చి ఉంటాయి. తను గురుకులంలో చదువుకున్న రోజులే తన జీవితంలోకెల్లా మంచి రోజులనుకుంది. భర్తలను చూడవలసిన విధం, పిల్లలను పోషించవలసిన పద్ధతి వాళ్ళు బోధిస్తూ ఉంటే ఎన్ని తియ్యని ఊహలు ఊహించుకునేది. నిజంగా తన పెళ్ళైనప్పుడు కూడా అంతా తను అదృష్టవంతురాలే అనుకున్నారు. తనూ అలా అనుకుంది. కాని అనుభవానికి వచ్చేటప్పటికీ అంతా తారుమారయింది. తప్పెక్కడుందో తెలియడంలేదు. అమ్మా, కాఫీ! ఆహ్లాదిస్తూ అటు కాఫీ ఆరబోస్తున్న సంగతి మరచిపోయింది. కాఫీ చిందిపోతూ ఉంది. ఆమె సర్దుకొని, నాన్నని లేపమ్మా అంది. నేను లేపనంటే మా అమ్మవు కదూ, కోప్పడతారంటే. కోప్పడితే నాన్న అన్న తర్వాత ఆ మాత్రం కోప్పడరు. వెళ్ళమ్మా, కాఫీ ఆరిపోతే నాన్న తాగరు. ఆమె కళ్లవెంట రెండు కన్నీటి చక్కలు రాలినై. మొన్న ఆలస్యంగా లేచి కాఫీ ఆరిపోయిందని నిద్ర లేపటమే నీకు కష్టమైపోయిందా అని కోప్పడ్డారు. నిన్న కూతురు లేపితే నిద్రలేపినందుకు కోప్పడ్డారు. నేను చేసిన తప్పేమిటి అనుకుంటూ కూర్చుంది. తల్లి విచారంగా ఉండటం చూసి మాటల్లోకి దింపాలని ప్రయత్నించింది. వెళ్తాలేవే సరే, గాని నాన్న పెద్దవాడుగదా, అన్నీ తెలుసా నాన్నా అని అడిగింది. అన్నీ తెలుసునమ్మా అంది. మరి తొమ్మిది పదమూళ్ళు ఎంత నాన్నా అంటే నాకు తెలియదన్నారే అనడిగింది. ఏదో ఆలోచిస్తూ అన్నారుగాని ఆ మాత్రం నాన్నకు తెలియదటే అంది. తెలియదమ్మా వట్టు, మొన్న నక్షత్రాల్లో ఏముంటుంది నాన్నా అనడిగితే నాకు తెలియదని కోప్పడ్డారు అంది కూతురు. నిజమమ్మా, నువ్వడుగు, గాలెట్టవస్తుందో చెప్పమను, ఆకాశం ఎంత ఎత్తున ఉందో చెప్పమను, కొబ్బరి చెట్టు ఏ ఏ పనులకు పనికొస్తుందో నూనె చేయు విధమూ చెప్పమను. తండ్రికి ఏమేమి రావో కూతురు ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే ఆమెకు నవ్వొచ్చింది. వెంటనే తన చిన్నతనం జ్ఞాపకం వచ్చింది.
ఆడవాళ్లకు ఎంత తెలివుండి ఏం లాభం? అది రాణింపుకు వచ్చే వీలేది? ఆ తెలివి బయటపడే అవకాశం భర్త ఇవ్వకపోతే అంతా బూడిదలో పోసిన పన్నీరవ్వాల్సిందే. ఈ పిల్ల జాతకం ఎట్టా ఉందో అని ఆలోచిస్తూ కూర్చుంది. కూతురు నెమ్మదిగా లేచి తండ్రిని లేపటానికి వెళ్ళింది. సీతారాంరావు గాజుగ్లాసులు తప్ప కాఫీ తాగడు. ఇంకే గ్లాసుతో తాగినట్లు ఉండదని అంటాడు. అందుకని అతనికోసం ప్రత్యేకం ఒక గాజుగ్లాసు తెప్పించింది. అది పిల్లలెక్కడ పగలగొడతారో అనే భయంతో అతను కాఫీ తాగగానే అలమరలో దాస్తుంది అతని భార్య. ఇప్పుడా గాజుగ్లాసు కోసం నెమ్మదిగా లేచిందతని భార్య. అసమర్థుని ఆదర్శం. సీతారాంరావు ఇంకా నిద్రనుంచి లేవలేదు. అతనికి కొద్ది రోజుల్నించి కలలు వస్తున్నాయి. అన్నీ తెల్లవారుగట్టే. తెల్లవారుగట్ట వచ్చే కలలు నిజమవుతాయంటారు. తను చీమలు దూరని చిట్టడవిలో, కాకులు దూరని కారడవిలో తపస్సు చేసుకుంటున్నాడు. ఒకపక్క పెద్ద పులులు, సింహాలు కాండ్రుమంటున్నాయి. మరొక పక్క ఏనుగులు తండోపతండాలుగా తొండాలు పైకెత్తుకుని భీంకారాలు చేసుకుంటూ పరిగెడుతున్నాయి. కుందేళ్లు కుప్పిగంతులు వేస్తున్నాయి. లేళ్లు చింగుచింగున దూకుతున్నాయి. నెమళ్లు పెంచాల విప్పి నృత్యం చేస్తున్నాయి. పాములు దుసకొడుతున్నాయి. ఒక నాగుబాము తన నెత్తిమీద పడగవిప్పి సూర్యరశ్మి నుండి తనను కాపాడుతూ ఉంది. ఒక కొండచిలువ చెట్టుచాటున కూర్చుని మనుష్య భాషలో అలారండి, ఇలారండి అంటూ ఉంది. చెట్టుచాటున కోతులు కిచికిచి గెంతుతున్నాయి. ఆంత్రమధ్యాన పక్షులు రింగురింగున రౌండ్లు కొడుతున్నాయి. ఒక ఎలుగుగొడ్డు తాటి చెట్టు ఎక్కి కళ్ళులొట్టలోంచి కళ్ళు తాగి కాళ్లు సందున తల ఇరికించుకొని అంత ఎత్తునుంచి ఢామ్మున కిందపడింది. దానికి దెబ్బ తగలలేదుగాని భూమి అదిరింది. తపోభంగమైంది. కన్ను తెరిచాడు. తపోభంగమైనందుకు తనకు కోపం వచ్చిందని అనుకోవాలి. తన నేత్రాల్లోంచి ఒక తేజస్సు, వెలుగు, ఒక మంట బయలుదేరి సూటిగా ఎలుగుగొడ్డు మీదకి వెళ్ళి దాని వెంట్రుకలను కనురెప్పపాటులో చురచురా కాల్చివేసింది. ఇప్పుడు ఎలుగుగొడ్డు మబ్బులునిన్న ఆకాశానికి మళ్ళీ, తోలు ఊడిన అరటికాయకి మళ్ళీ తెల్లగా ఉంది. మళ్ళీ తను కళ్ళు మూసుకొని తపస్సు మొదలుపెట్టాడు. ఏండ్లు పూండ్లు గడిచినాయి. తన చుట్టూ గబగబా పుట్టలు మొలిచినాయి. గోళ్లు పెరిగి పెరిగి మెలితిరిగి హాస్యగాని కర్రకు మళ్ళీ ఉన్నాయి. గెడ్డ మింతింతై కారుమొబ్బంతయింది. శరీరం శుష్కించిపోవటం, ముఖంలో బ్రహ్మతేజస్సు ఉట్టిపడటం రెండూ ఒక్కసారి జరిగినాయి. మరీ విచిత్రమేమిటంటే శరీరం ఎంత శుష్కిస్తే ముఖంలో బ్రహ్మతేజస్సు అంత ఎక్కువవుతూ ఉంది. ఉండి ఉండి ఒక మెరుపు మెరిసింది. అది సాధారణంగా మెరిసే మెరుపు వంటిది కాదు. కొండల్ని చీల్చుకొని భూమిమీదకు దూకే జలపాతానికి మళ్ళే, హృదయాల్ని చీల్చుకొని బయటకు దూకే ప్రేమ ప్రవాహానికి మళ్ళే దాకాశంనుంచి చీల్చుకొని అతని ముందుకు దూకింది. దూకినది దూకినట్టుగానే ఉండిపోయింది. ఆకాశం నుంచి అతని ముందుకి దాని తేజస్సుతో ఒక తెల్లని తళతళా మెరిసే బాట ఏర్పడింది.
ఆ మెరుపు తేజస్సుకి సింహాలు, శార్దూలాలు, ఏనుగులు, వన్యమృగాలన్నీ నివ్వెరపోయినవి. చేతనారహితంగా ఎలా నుంచున్నవే అలాగే, ఎలా కూర్చున్నవి అలాగే, ఎలా తిరుగుతున్నది అలాగే ఉండిపోయినవి. వెయ్యి రాండోళ్ల మోత వినబడింది. అతను కన్ను తెరిచిచూశాడు. పార్వతీ పరమేశ్వరులు మెరుపు ఏర్పరిచిన దారిగుండా పరిగెత్తుకొని వచ్చి అతని ముందు ప్రత్యక్షమయ్యారు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు వ్యక్తులు కాదు, అర్ధనారీశ్వరుడు. ఒకే ఆకారంలా సగం పార్వతీ, సగం శివుడు. ఈ విషయం సుస్పష్టం చేయటానికో అన్నట్లు మధ్య పార్టీషన్గా వ్యవహరిస్తూ నల్లగుడ్డ శివుడు మాట్లాడేటప్పుడు పార్వతిని, పార్వతి మాట్లాడేటప్పుడు శివుణ్ణి కప్పుతూ ఉంటుంది. కాబట్టి పొరపాటునో పార్టీషన్ గాలికి రెపరెపా కొట్టుకునేటప్పుడు తప్ప ఏకకాలంలో ఇద్దరూ కనబడరు. సీతారామరావుని పలకరించడానికి పార్వతీ శివుడు తమలో తాము మాట్లాడుకున్నారు. నా మాట వినరు అన్నది పార్వతి. ఏం వినలేదు అన్నాడు శివుడు. భక్తులు పిలిస్తే దడదడా పది వరాలు జేబులో వేసుకుని ప్రత్యక్షమవుతారు. మనం పుట్టిందే అందుకాయే. అయితే మాత్రం వేళాపాళా ఉండక్కర్లా అన్నది పార్వతి. భక్తులు వేళాపాళా లేకుండా తపస్సు చేస్తుంటే నేనేం చేసేది అన్నాడు శివుడు. మీ ఇష్టం అన్నది పార్వతి. ఏం వరమిద్దాం, తర్వాత అడగలేదంటావు అన్నాడు శివుడు. మనమిచ్చింది తీసుకుంటాడేమిటి అన్నది పార్వతి. ఏం చేస్తాడు అడిగాడు శివుడు. తను కోరిందివ్వమంటాడు. ఏం చేద్దాం అడగండి, ఏం కావాలో శివుడడిగాడు. బిడ్డా, నీ తపస్సు ఫలించినది. కండ్లు తెరిచి ఉన్నావు గనక ఇక నీకేమి కావలనో కోరుకొనుము. సీతారాంరావు శివుణ్ణి తదేక ధ్యానంతో చూశాడు. కోరుకోవాలి. వైశ్వానరుడు బాణ్ణన్నాడు. అన్నం అన్నాడు సీతారాంరావు.
మిగతా కథతో మళ్ళీ కలుస్తాను. సెలవు.